శ్రీ జ్ఞాన సరస్వతి దేవ్యే నమః. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో అయితే మా పాప అక్షరాభ్యాసం వసంత పంచమి ఫిబ్రవరి మూడో తారీఖున జరిగిందన్నమాట. మా పాప పేరు రుద్రాంశిక శ్రీ, ముద్దుగా ఇంట్లో చిట్టి అని పిలుచుకుంటాం. మా పాప అక్షరాభ్యాసం ఎలా జరిగిందన్నది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అలాగే మేము ఉండేది హైదరాబాద్లో. హైదరాబాద్లో చాలా గుళ్ళు ఉన్నాయి, దగ్గరలోనే వర్గల్ క్షేత్రం కూడా ఉంది. అక్కడ కాకుండా మా ఊర్లోకే ఎందుకు వెళ్ళి అక్షరాభ్యాసం చేయాల్సి వచ్చింది అనేది వీడియోలో మీకు చెప్తాను. ముందుగా ఉదయాన్నే అమ్మవారికి అభిషేకం చేయించుకున్నాము. ఈ అక్షరాభ్యాసం మా పాప ఒక్కదానికే కాదు, మా ఆడబడుచు వాళ్ళ పాప, అలాగే మా బావగారికి ఇద్దరు ట్విన్స్ మాట, బాబు పాప, వాళ్ళకు కూడా ఇవాళ అక్షరాభ్యాసం. ఆడబడుచు వాళ్ళ పాప అయితే మా పాపకి వన్ వీకే డిఫరెన్స్. అలాగే ట్విన్స్ అన్నాను కదా, వాళ్ళైతే ఐదు నెలల తేడా. అందుకని అందరికీ ఒకసారి అక్షరాభ్యాసం వచ్చింది. మేమందరం కూడా మా ఊరైన తాడేపల్లిగూడెంలో చేయించుకున్నాము. ఇంకా ఈ అక్షరాభ్యాసంలో చాలామంది పాల్గొన్నారు. ఇదంతా కూడా సామూహికంగా జరుగుతుంది. అమ్మవారి అభిషేకం అయితే నేను పంచమి రోజునే ఒక షార్ట్ రూపంలో మీకు పెట్టాను. ఇంకా ఆ తర్వాత పూజా విధానం అన్నమాట ఇది. ఏ పూజ చేసుకున్నా ముందుగా ప్రథమ పూజ వినాయకుడికే కదా. ముందుగా పసుపుతో వినాయకుడిని చేసి దానికి పూజ చేస్తున్నాము. ముందుగా దీపారాధన చేసుకొని గణపతికి పూజ చేసుకోవాలి. మేము అక్షరాభ్యాసం చేయిస్తున్నదైతే తాడేపల్లిగూడెంలో డిఎస్ చెరువు దగ్గర ఉండే శ్రీనివాస రామాలయంలో ఇక్కడ శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు. మీరు కనుక నా ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే కనుక మీకు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇక్కడ గుళ్ళో విగ్రహాలు ఎలా ఉంటాయనేది నేను షార్ట్ రూపంలో పెట్టాను. ఈ గుళ్ళో ప్రత్యేకత ఏంటంటే భద్రాచలంలో ఉండే రాముల వారు సీతమ్మ వారిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఎలా అయితే విగ్రహాలు ఉంటాయో అలాంటి విగ్రహాలనే ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. అలాగే శ్రీనివాసుడు వెండి కళ్ళు పెట్టకుండా చూస్తూ ఉండేటటువంటి విగ్రహం. అలాగే జ్ఞాన సరస్వతి అమ్మవారిని ప్రతిష్ఠించారు. సరస్వతి పూజ కోసం కమిటీ వారు ఇలా అమ్మవారి డాలర్స్ని ఇచ్చారన్నమాట. ఆ వాటికి నీళ్ళతో కాస్త శుద్ధి చేసి పసుపుతోని అలాగే కుంకుమతోని బొట్టు పెడుతున్నాను. వీటిని వినాయకుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవాలి. పంతులు గారు పూజా విధానాన్ని అంతా కూడా మైక్లో చెప్తా ఉన్నారు. మేము అది వింటూ దేవుడి దగ్గర పూజ చేసుకుంటున్నాము. వినాయకుడికి బెల్లము అలాగే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి పసుపుతో కుంకుమతో పంతులు గారు మంత్రాలు చెప్తూ ఉంటే మేము పూజ చేస్తూ ఉన్నాము. పూజ జరుగుతున్నంతసేపు మా చిట్టి తల్లి సైలెంట్గా కూర్చుంది. అలా కూర్చుంటూ కూర్చుంటూ కాసేపటికి నిద్రలోకి జారిపోయిందన్నమాట. లేపితే మళ్ళీ ఎక్కడ ఏడుస్తుందని చెప్పి అలాగే దాన్ని సైలెంట్గా ఉంచేసి మళ్ళీ సరస్వతీదేవి పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు లేపాము.
పూజ ఇక్కడే ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది అనేది చెప్తా ఉన్నాను కదా, మరి అందులో కొన్ని కా ముఖ్యమైన కారణాలు ఏంటంటే, ఇదే పూజను మనం ఏదన్నా పెద్ద క్షేత్రాల్లో బాసర లేదంటే వర్గల్ లాంటి క్షేత్రాల్లో చేసామనుకోండి, అక్కడ జనాలు ఎక్కువ వస్తూ ఉంటారు కాబట్టి మనం పూజ అనేది సాఫీగా చేసుకోవడానికి ఉండదు. ఎక్కువ ఎక్కువ బ్యాచ్లు వస్తూ ఉంటాయి కాబట్టి త్వర త్వరగా చేసేసి పంపించేస్తూ ఉంటారు. మనం పెట్టే దీపారాధన కూడా కొండెక్కేంత టైం ఉండదు. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వచ్చి కూర్చుని పోతారు. మహా అయితే అక్కడ పూజకి ఒక పది పదిహేను నిమిషాలు కేటాయిస్తారేమో అంతే. అది ఇక్కడ అనుకోండి ప్రశాంతంగా ఒక గంట వరకు పూజ చేసుకోవచ్చు. ఇంకా ఇంకోటి ఏంటంటే, మేము పూజ చేసుకునేది ఇంటి దగ్గరే కాబట్టి ఏదైనా వస్తువు మర్చిపోయినా గబుక్కున ఇంటి దగ్గరికి వెళ్ళి చక్కగా తెచ్చేసుకోవచ్చు. ఇంకా ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు మేము ఏదైతే గుడి పూజ చేసుకుంటున్నామో ఆ ఆలయం యొక్క ప్రతిష్ట అనేది మా చేతుల మీదుగా జరిగింది. ప్రతి గుళ్ళోని పైన శిఖరాలను ఉంటాయి కదా, గోపురం పైన ఉండే శిఖరాలు ఏవైతే ఉన్నాయో అవి మా ఇద్దరు దంపతులమే ప్రతిష్ఠించామన్నమాట. అందుకని అదొక సెంటిమెంట్. అది అసలు ఎవరికి రాని ఒక అదృష్టం మేము అనుకోకుండా వచ్చింది. అది ఎలా వచ్చిందో మీకు చెప్తాను. ఇదైతే రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నెలలో గుడి అనేది ప్రతిష్ఠించారు. ఆ టైంలో మనకి కోవిడ్ ఉండడం వల్ల వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉండేది. అందుకని మేము ఇలా గుడి ప్రారంభం జరుగుతుందని చెప్పి ఇక్కడ ఊరికొచ్చి వర్క్ అది చేసుకునేవాళ్ళం. మేము మామూలుగా చూడటానికి వచ్చాం కానీ పీటల మీద కూర్చుంటామని ఆ అదృష్టం మాకు కలుగుతుందని మేము అసలు అనుకోలేదు. కూర్చోవడానికి రెండు కారణాలు ఏంటంటే, మా మావయ్య గారు పట్టుపట్టి మీరు కూర్చోవాల్సిందే అని చెప్పి అప్పుడు మా పేరు కూడా ఇచ్చారు. అలాగే మా టీఎల్ ఉంటాడు కదా, తనైతే లీవ్స్ లీవ్స్ అని చెప్పలేదు కానీ ఇలా గుళ్ళో పూజలు ఉన్నాయి, మార్నింగ్ పూజలు చేసినాక ఈవినింగ్ వర్క్ చేస్తాం అంటే ఓకే అన్నాడు. తర్వాత అది కూడా కుదరదు, ఇంకా లీవ్స్ ఇచ్చేయంటే చక్కగా తీసుకోండి అని చెప్పి అతను కూడా ఇంకో మాట అడగకుండా లీవ్స్ ఇచ్చేయడం. ఈ ఇలా కలిసి వచ్చింది కాబట్టి ఇంకా పీటల మీద కూర్చోవడంలో ఇంకా మాకు ఎలాంటి ఆటంకాలు కలగలేదు. ఆ తర్వాత మేము పూజలో కూర్చునే ముందు ఏమనుకున్నాం, ఈ పూజ అనేది గణపతి పూజ ఏదో ఒకటి చేయించి దీపారాధన చేయించి మామూలుగా తర్వాత పంతులు గారే చేసుకుంటారు, ఇంక మనకి పెద్ద సంబంధం ఉండదు అనుకున్నాం. కానీ మీరు చెప్తే నమ్మరు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా పీటల మీద మొత్తం పది మంది కూర్చున్నాము, పది మంది జంటలు కూర్చున్నాము. అందరి చేత ప్రతి విషయంలోనూ పాలు పంచుకోవడమే. రోజుకు ఐదు రోజులు చేశారు ఈ పూజ మొత్తం. ఐదు రోజుల్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా పూజలు అన్నమాట. ఒకరోజు పుట్టమన్ను తీసుకురావడం అని చెప్పి ఏదో పూజ చేసేవారు. అలాగే స్వామివారిని తొట్టెల్లో పడుకోబెట్టి స్వామివారిని నైట్ అంతా అభి నీళ్ళలోనే ఉంచి స్నానాలు చేయించడం ఏంటి, నిప్పు అనేది లేకుండా కర్రతోనే మదనం అంటారు కదా, అలా మదనం చేస్తూ చెక్కలతోనే నిప్పు అనేది తీసుకొచ్చి దాన్ని హోమంలో వేసి హోమాన్ని వెలిగించడం. తర్వాత ఒక రోజంతా హోమాలు, ఆ తర్వాత స్వామివారికి ప్రత్యేకంగా పవలింపు సేవ, ఇవన్నీ కూడా ఎంత బాగా జరిగినాయి అంటే ఇంకా అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇలా జరుగుతుంది, మేము మా చేతులతో ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయడంలో మాకు అవకాశం దొరుకుతుందని అసలు అనుకోలేదు. తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎవరైనా ఎలాగైనా ఎప్పుడైనా దర్శించుకోవచ్చు, కానీ ఏదన్నా ఒక గుడికి ప్రతిష్ఠ చేయడం అనేది అది కూడా మన చేతుల మీద అది ఎవరికో కానీ రాని అదృష్టం. అలాంటిది మాకు కలగడం అనేది అసలు నిజంగా దేవుడి దయ. అసలు ఆ విషయాలన్నీ ఇప్పుడు తలుచుకుంటేనే అసలు పులకరించిపోతున్నాను. అసలు వైబ్రేషన్స్ మాట, పాజిటివ్ వైబ్రేషన్స్ అలా వస్తూ ఉన్నాయని గుర్తు చేసుకుంటూ ఉంటే అప్పుడే త్రీ ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడు ఫిబ్రవరి మళ్ళీ వచ్చింది కాబట్టి ఫిబ్రవరిలో ఇప్పుడు వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా అప్పుడు వేద మంత్రాలు చదివారు చూడండి, ఒక ఇరవై మంది వరకు వచ్చారేమో పంతులు. వేద మంత్రాలు చదివినప్పుడు ఉన్నది అసలు ఎంతటి వారైనా సరే ఆ వేద మంత్రాలు వింటూ అలా ఉండిపోవచ్చు. అబ్బబ్బా, అక్కడ జరిగిన విషయాలు ఈ తలుచుకుంటేనే ఎంత ఇదిగా ఉందంటే చెప్పలేను, మాటల్లో చెప్పలేకపోతున్నాను నేను. మీకు ఎవరికైనా గుడి ప్రతిష్టకు సంబంధించిన వీడియో చూడాలి అనిపిస్తే కనుక నాకు కమెంట్ చేయండి, నేను మళ్ళీ ఒక వీడియో చేసి పెడతాను. అలాగే ఇక్కడ హోమం అనేది చేశారని చెప్పాను కదా, హోమం అగ్నితోనే పరమాన్నం నైవేద్యం అనేది ప్రసాదం అనేది తయారు చేశారు. ఆ ప్రసాదాన్ని తమలపాకులో పెట్టి అక్కడ పది మంది దంపతులకు ముందరిచ్చి తర్వాత అక్కడ ఎవరైతే హోమం చూడటానికి వచ్చారో పిల్లలు పుట్టలేని వాళ్ళు ముఖ్యంగా వాళ్ళకి ఇలా ప్రసాదాన్ని అది ఇచ్చారు. ఆ వేళ ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. ఆ ప్రసాదాన్ని కూడా ఏదన్నా మీకు కోరిక ఏమైనా ఉంటే ముందు కోరుకొని ప్రసాదాన్ని తీసుకొని స్వీకరించండి అన్నారు. నేను కూడా అలాగే, కోరిక లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి, అందుకని నేను కూడా మూడు కోరికలు కోరుకున్నాను. నేనైతే నిజంగా చెప్తున్నాను, షాక్ అయిపోయాను అసలు. మూడు కోరికలు కూడా నాకు ఆరు నెలల్లోనే తీరిందంటే నమ్మండి అసలు. ఒక కోరిక అయితే నెలలో, ఒక కోరిక మూడు నెలల్లో, ఇంకో కోరిక ఆరు నెలల్లోనే మొత్తం మూడు కూడా అసలు గుడి ప్రారంభమైన ఆరు నెలల్లోనే నా జీవితంలో జరగవు అనుకున్నవి జరిగినాయి. ఇదంతా చూస్తే నిజంగా దేవుడి దయ మా మీద ఎంత ఉందో అనిపిస్తుంది. అందులోని మా చేతుల మీద ఇలాంటి ప్రతిష్ట అనేది జరగడం అనేది ఇంకా మాటల్లో చెప్పలేనిది. అందులో ఒక కోరిక ఏంటంటే నాకు పాప పుట్టాలని. బాబు పుట్టాడు ఫస్ట్, తర్వాత పాప కూడా కలగాలని కోరుకున్నాను. పాప పుట్టింది. తనది ఏదన్నా ఒక కార్యక్రమం గుళ్ళో జరగాలనుకున్నాను అనమాట. అందువల్ల పాపది అన్నప్రాసన అనుకున్నాను, అవలేదు. కానీ అక్షరాభ్యాసం అయితే సరస్వతీదేవి ఇక్కడే ఉన్నారు కాబట్టి సరస్వతి యొక్క అక్షరాభ్యాసం జరగాలని ఇక్కడే అనుకున్నాను. సో అందుకని ఇక్కడే జరుపుకున్నాను అనమాట.
ఇంకా పిల్లలు కావాలనుకునే వాళ్ళు కూడా ప్రసాదం తింటే పిల్లలు పుడతారన్నారు కదా, దానికి సాక్ష్యం కూడా చాలామంది చూశాను నేను, అందుకే చెప్తున్నాను. ఇలాంటి ప్రసాదం కనుక ఇస్తే ఖచ్చితంగా అడిగి మరీ తీసుకోండి. గణపతి పూజ అయిపోయింది. తర్వాత సరస్వతి పూజ కూడా చిట్టి తల్లి చక్కగా కుంకుమ అది వేసి మరీ చక్కగా పూజ అది చేసింది. కుంకుమ పూజ అయిపోయింది. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత పలక మీద ఓం శ్రీరామ ఓం నమ సిద్ధాయ నమః అని చెప్పి రాయిపిచ్చారు. దాన్నే తల్లిదండ్రులు ఇద్దరూ కూడా పాప చెవిలో మూడు సార్లు చెప్పమన్నారన్నమాట. అదే చెవిలో చెప్తున్నాము. మూడు సార్లు పలక మీద రాయించిన తర్వాత మా నాన్నగారు అమ్మ పక్కనే ఉన్నారు, వాళ్ళ చేత కూడా ఒకసారి రాయిపిచ్చాను. అలాగే మా అన్నయ్య వీడియో తీస్తున్నాడు, తన చేత కూడా రాయిపించాను అనమాట. మా ఆడపడుచు పక్కనే ఉంది కానీ వాళ్ళ పాపను చూసుకుంటుంది కదా, ఇంకా తన చేత రాయిపించడానికి కుదరలేదు. తర్వాత వెంటనే వాళ్ళు హైదరాబాదు ప్రయాణం ఉంది, ఇంకా వాళ్ళు హడావిడిగా ఉండటం వలన కుదరలేదు. ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం మా చిట్టి తల్లి మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మేము రాయించిన వీడియో అయితే లేదు, ఫొటోస్ మాత్రమే ఉన్నాయి. అప్పుడు మా అన్నయ్య చాలా బిజీగా ఉన్నాడు, ఎందుకంటే అక్కడ ఫొటోస్ తీస్తూ ఖాళీగా ఉండటం వలన అది తీయండి ఇది తీసుకురండి అని చెప్పి పంతులు గారు ఏదో ఒక పని పురమాయించడం వల్ల సరిగ్గా అప్పుడే వీడియో తీయడానికి కుదరలేదు. ఇదైతే మా నాన్నగారు రాయిపిస్తున్నారు. అక్కడ మిగతా పిల్లలందరూ చాలామంది వరకు ఏడుస్తూ ఉన్నారు, కానీ మా చిట్టిగారు ఏడుస్తుందేమో అనుకున్నాను, కానీ చాలా చక్కగా ఎవరు రాయిపించినా నీట్గా రాస్తుంది. ఒక్క వాళ్ళ బావలు రాయిపిస్తేనే రాయ రాయట్లేదు. వీళ్ళిద్దరు కూడా మా అన్నయ్య పిల్లలు, వాళ్ళు రాయిపిస్తే మాత్రం చిట్టితో అంత ఈజీ కాదన్నట్టు అసలు పట్టుకోకుండా ఆటలాడిస్తుంది వాళ్ళని. యూనిఫామ్లో ఉన్నదేమో మా పెద్దన్నయ్య కొడుకు, మా అన్నయ్య ఇప్పుడు వీడియో తీసేది పెద్దన్నయ్య, ఇంకొకడేమో చిన్నన్నయ్య కొడుకు మాట. సరస్వతి పూజ పొద్దున్నే జరుగుతుంది కాబట్టి పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు రమ్మంటే వచ్చి పూజ అయ్యేంత వరకు కూర్చున్నారు. ఆ తర్వాత మా అన్నయ్య దగ్గర ఫోన్ తీసుకొని నేను వాళ్ళిద్దరికి వీడియో తీస్తున్నాను. అన్నయ్య చెప్తా ఉంటే వెనక చిట్టమ్మ గారు కూడా చెప్తా ఉన్నారు. మా పెద్ద అన్నయ్య అంటే దానికి బాగా ఇష్టం అన్నమాట, అందుకనే ఎంత కుదురుగా కూర్చొని రాస్తుందో, చెప్తా ఉంటే అది కూడా చెప్తూ రాస్తుంది. ఇంకా మా అబ్బాయి అయితే మేమిద్దరం పనిలో ఉన్నాం కాబట్టి ఇంకా వాడిని ఎవరు ఏమనేవాళ్ళు లేరు కదా, ఇంకా వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి ఇంకా వాడు అక్కడే ఉన్నట్టున్నాడు, అసలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఈ ఒక్క ఫోటోలోనే క్యాప్చర్ అయ్యాడు. పూజ అది అయిపోయిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళు హైదరాబాద్ ప్రయాణం ఉందని చెప్పాను కదా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము లంచ్ అది తినేసి మాకు దగ్గరలోనే వీరంపాలెంలో శివుడు అలాగే సరస్వతీదేవి ఆలయాలు ఉన్నాయి, అవి దర్శించుకోవడానికి వెళ్ళామన్నమాట. అక్కడ ఉన్నటువంటి సరస్వతీదేవికి మా చాణక్య అలాగే తేజ మా అన్నయ్య అబ్బాయి ఇద్దరు కూడా అమ్మవారికి దండం పెట్టుకున్నారు. ఆ తర్వాత నేను మా హస్బెండ్ అక్కడ ఉన్నటువంటి శివలింగానికి నీళ్లు పోసి నీళ్ళతోటి అభిషేకం చేసామన్నమాట.
నాకైతే శివుడు అంటే చాలా ఇష్టం. మరి మీకు ఏ దేవుడు అంటే బాగా ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఎప్పుడూ చిన్న చిన్న శివలింగాలకే అభిషేకం చేసేవాళ్ళం. ఇప్పుడు పెద్ద దాంతో చేసేటప్పటికి చూడండి మాకన్నా హైట్గా ఉంది, అసలు అందట్లేదు. అవి పైనుంచి నీళ్ళు జారుతూ ఉంటే భలే ఉంది. ఇక్కడ గుళ్ళోనే కోటి లింగాలు ఉంటాయంట. ఇవన్నీ కూడా లింగాలు, కోటి లింగాల గుడి అని కూడా చెప్తూ ఉంటారు. సరస్వతి గుడి కదా, అందులోనే వసంత పంచమి రోజు కదా, అందుకని ఇక్కడ వేళ హోమాలు అవి జరిగాయి. పొద్దున్నంతా చాలా రద్దీగా ఉండి ఉంటుంది. సాయంత్రం మేము వచ్చేటప్పటికైతే గుడి చాలా ఖాళీగా ఉంది. ఇంకా ఇక్కడ స్టార్ టొటాయిస్లు అవి ఉన్నాయి. చాను దానికి మేత వేస్తున్నాడు. రెండు ఉన్నాయి, చాలా పెద్ద పెద్దవి అవి కూడా. అక్కడక్కడే తిరుగుతూ భలే ఉన్నాయి. ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడు చిన్న చిన్న తాబేళ్ళు చూశాను కానీ ఇంత పెద్ద తాబేళ్ళు ఎప్పుడూ చూడలేదు. హైదరాబాద్ జూ పార్క్లో చూశాను కానీ ఇలాంటివి కాదు, అవి మామూలువి. ఇదైతే నక్షత్ర తాబేళ్ళు అంటారు కదా, అవి మాట. గుడి అంతా ఖాళీగా ఉండేటప్పుడు మా బుడ్డ అయితే భలే సందడి సందడిగా తిరుగుతూ ఉంది అక్కడంతా. ఆలయ ప్రతిష్టకు సంబంధించిన ఫొటోస్ అవన్నీ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను కదా, దానికి సంబంధించిన ఫొటోసే ఇవన్నీ. ఒక్కో రోజు ఒక్కో రకంగా పూజలు అవి జరిగాయని చెప్పాను కదా, దానికి సంబంధించిన ఫొటోస్ ఏమాట. ఇదైతే పవలింపు సేవకు సంబంధించిన ఫొటోసు. త్రీ ఇయర్స్ అయిపోవడం వల్ల కొన్ని ఫొటోసు వీడియోస్ అనేవి నా దగ్గర లేవు. కానీ మా కుటుంబం నుంచే ముగ్గురు జంటలు కూర్చున్నాము. సో ఆ వీడియోస్ వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. మీకు కావాలి అంటే చెప్పండి, కామెంట్లో పెట్టండి. నేను విడిగా వేరొక వీడియో ఏమన్నా చేసి పెడతాను.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.